ఉన్నామండి. మా కష్టం అంతా, మా ఆయన కష్టం అంతా ఇంట్లోనే ఉంది. ఒక్కొక్క పునాదికి మా ఆయన కష్టమేనండి మొత్తం కూడా. వాతావరణం చుట్టూరు వేప చెట్లు, కొబ్బరి చెట్లు ఇవే ఉంటాయి మా ఇంటి చుట్టూరు. ఇక నేనైతే పూజ గది గురించి ఒక విషయం చెప్పాలి. హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. పక్కా పల్లెటూరు రమాదేవి అండి. పల్లెటూరు నుంచి మా హౌస్ టూర్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. చాలా చాలా మంది అడిగారండి మా ఇల్లు చూపించమని. పల్లెటూరులో మేమైతే ఇలా కట్టుకున్నాం ఇల్లు. మా పల్లెటూరులో మేము ఇల్లు ఎలా కట్టుకున్నాము ఏంటిదనేది ఇలా మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మా ఇల్లు చూసి ఎలా ఉంది ఏంటిదని కామెంట్ చేయండి. షార్ట్లు కానీ ఫుల్ వీడియోలు కానీ మా ఇల్లు మొత్తం చూపించమని చాలామంది అడుగుతున్నారండి. చాలా రోజులు పెట్టి అడుగుతున్నారు. అడుగుతుంటే నేను వీడియో షేర్ చేస్తానండి, షేర్ చేస్తానని చెప్పి చెప్పుకుంటూ వచ్చేస్తున్నాను. కానీ ఇప్పుడు కుదిరిందండి నాకు వీడియో తీయటానికి. ఇక అది నేను ఇల్లు అంటే ఇల్లు మాది కొత్తదే కానీ ఎలా ఉందో అలానే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా కొన్ని కొన్ని మార్పులు అనేవి కొనుక్కొచ్చే చాలా ఉన్నాయండి. కాకుంటే ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఉన్నాం కాబట్టి ఇప్పుడు మేమైతే ఏం తీసుకొచ్చుకోలేదు. ఉన్నంతలో అంటే ఉన్నంతలో నేను ఎలా సర్దుకున్నాను, ఎలా ఉంది మా ఇల్లు అనేది మీకు చూపెడతానండి. ఇక అది ఇప్పుడు వచ్చేసి బయట వాతావరణం అది అంటే బయట నుంచి మా ఇల్లు ఎలా ఉందో ఒకసారి చూడండి. చూసినాక మళ్ళీ మాట్లాడదాం, అప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోదాం.
ఇల్లు అయితే మొత్తం చూసేశారు కదండి. ఇంకొక విషయం చెబుదాం అనుకుంటున్నాను. అంటే ఇల్లు మొత్తం చూపించడానికి కొంచెం లెంత్ ఎక్కువ ఉండొచ్చు. ఆ వీడియో అంతా చూడండి, చూసినాక అప్పుడు మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళే ముందు ఒకసారి పైకి వెళ్ళి చూద్దామండి. పైన కూడా వాతావరణం ఎట్లా ఉందో పైన కూడా మీకు వీడియోలు చూపెడతా ఉంటా కదా, అది కూడా ఒకసారి చూపెడతా రండి. అబ్బాయి అండి వీడియో తీసేది, మళ్ళీ ఎవరు తీస్తున్నారు అనుకుంటారేమని చెబుతున్నాను. మా అబ్బాయి తీస్తున్నాడు. మా అబ్బాయి కాలేజీ నుంచి వచ్చాడు, జ్వరం వచ్చి బాగలేదండి, అందుకని మా అబ్బాయి వచ్చాడు. మీరు 2 రోజులు పెట్టి అడుగుతున్నారు కదా హౌస్ టూర్ అని, అందుకని ఇలా ఎలాగైనా సరే హౌస్ టూర్ చేయాల్సిందే అని చెప్పి మా అబ్బాయిని పట్టుబట్టి మరీ వీడియో తీయమన్నాను. నా అంతకు నేను తీసుకుని వీడియో తీయాలంటే కుదరదండి, అందుకని అంటే నేను చెప్పుకుంటే వీడియో తీయాలి కదా, అందుకని కుదరదని చెప్పి మా అబ్బాయి చేత తీపిస్తున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి పైన అయితే ఇలా ఉండిద్దండి. మీకు ద్రాక్షకాయలు ఇవన్నీ కూడా వీడియోలో చూపెడతా ఉంటా కదా. ఇదిగోండి ద్రాక్షకాయలు చూసారా ఎలా పడ్డాయో. చెట్టుకు నేనైతే ఇంత మందు వేయటం కానీ ఏమి లేదండి, కాస్త నీళ్లు పోతాను అంతే. కాయలు మటుకు ఫుల్గా పడ్డాయి, కానీ ఉడతలైతే అస్సలు ఉంచట్లేదు. చుట్టూరు వాతావరణం అట్టుండిద్దండి. ఎర్రదా చెట్టు ఇక్కడ పందిరేసాం, పందిరి ఇలా వేసుకున్నాం, పందిరి ఇలా వేసుకున్నాం. చెట్టు పైకి వచ్చింది, మల్లి చెట్టు కూడా వచ్చిందండి. అది కూడా కొంచెం ఏడ కూడా పందిరి వేయాలి. ఇక్కడ పైన వచ్చింది, పైకి వచ్చిందండి. ఇక్కడ కూడా పందిరి వేయాలి. చెట్లు మీకు ఈ పక్క చూపించలేదు, బయటికి వెళ్ళలేదు కదా నేను, ఇక్కడ ఉండే చెబుతున్నాను. అవి కూడా మందార చెట్లు, ఎర్రజా చెట్టు, మల్లంటు, సొర చెట్టు అన్నీ ఉన్నాయి. నాకైతే పూజ చేసుకునేటప్పుడు పూలకైతే అసలు ఇబ్బంది లేదు. పండగల టైంలోనే నేను కొనుక్కొచ్చేది చామంతి పూలను, గులాబీ పూలు. ఇక విడిగా అయితే నాకు రోజు పూజ చేసుకోవడానికి, ఇక నాకు కుదరని రోజును తప్పితే రోజు పూజ చేసుకోవడానికి పూలకి ఇబ్బందే లేదు. ఇక అదండి, చూసేసారు కదా పైన వాతావరణం, చుట్టూరు వేప చెట్లు, కొబ్బరి చెట్లు ఇవే ఉంటాయి మా ఇంటి చుట్టూరు. ఇక అదండి, కిందకి వెళ్ళిపోతానండి, ఇంట్లోకి వెళ్ళి మా ఇల్లు చూపెడతానండి. ఇప్పటికే ఏందమ్మా సోది అనుకుంటారేమో రండి.
చూసారు కదా పైన అయితే ఇటు వచ్చేసి పక్క ఇట్లా ఉందండి. మనం వెళ్ళటానికి రావడానికి కూడా ఇబ్బంది ఉండదు. ఈ పక్క బట్టలు ఆరేసుకుంటాను, ఈ పక్క బట్టలు ఆరేసుకుంటానండి. వర్షం వచ్చినా కానీ ఇబ్బంది లేదు, తడవు బట్టలు. ఇంట్లోకి వెళ్ళిపోతాను. ఇక ఇదేనండి మెయిన్ డోర్ అయితే ఇలా చేయించుకున్నాం తలుపులు అయితే. ఇవి వచ్చేసి ఇలా ఉండవండి, ఇలా ఉండవు, చక్కగా ఇట్లా పెట్టేసుకోవచ్చు పక్కకి. చూసారు కదా, ఇట్లా కాకుండా ఇట్లా పక్కకు ఇట్లా పెట్టేసుకోవచ్చు, అట్లా ఇచ్చారనమాట. మెయిన్గా అడిగేది ఈశాన్య మూల ఇలా చెమ్ము ఎందుకు పెట్టుకుంటున్నావు అని కూడా చాలా మంది అడిగారు నన్ను, అంటే ఇంటి దగ్గర వాళ్ళు కూడా అడిగారండి. ఇక నేను ఇలా ఎందుకు పెట్టాను అనేది కూడా వీడియో పెట్టాను, ఆ వీడియోలోకి అయితే వెళ్ళి చూడండి నా ఛానల్లోకి వెళ్ళి. ఇక అది ఇక ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ కూడా మెయిన్ డోర్ కాడ నుంచి ఇట్లా ఎల్ షేప్ వచ్చిందండి కదా హాల్. అది మెయిన్ హాల్ అండి, ఎల్ షేప్ వచ్చింది. 2 బెడ్రూమ్లు, వంటగది, పూజ గది ఇలా వచ్చింది అనమాట. మాది ఇల్లు అయితే ఇదండి. అయితే ఇట్లా ఎల్ షేప్ లాగా వచ్చింది. ఇటు ఉత్తర వైపు వాకిలు వచ్చింది. ఒకసారి లోపలికి రండి, లోపలికి వస్తే మీకు అర్థమైంది. లోపలికి రండి. ఇట్లా ఇట్లా వచ్చేసి ఇట్లా ఎల్ షేప్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు హాల్ అయితే చూసేసారు కదా. ఇప్పుడు ఈ లైటింగ్ ఉంది కదండి, ఈ లైటింగ్ కూడా మేము ఇట్లా చిన్న లైట్లుగా కూడా పెట్టుకున్నాము. ఇక్కడ మళ్ళీ టీవీ దగ్గర, అక్కడ హాల్ దగ్గర కర్టన్స్ అవి వేసుకొని అక్కడ కూడా 2 లైట్లు పెట్టుకున్నాము.
కూడా కుండీ పెట్టుకుంటే.
అక్కడ కొబ్బరి చెట్టు లాంటిది అలాంటిది పెట్టుకుంటే బాగుండిద్ది. కాకుంటే ఇంక నేనైతే ఏం తీసుకురాలేదండి, ఇంటికి చాలా తీసుకురావాలి, చాలా ఉన్నాయి ఇంకా తీసుకొచ్చేయి. ఇక్కడ కూడా ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నానండి, మీరైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏంటంటే ఇప్పుడు ఇది హాల్ కదండి, ఎల్ షేప్లో ఇట్లా ఈ ఆర్చీ ఉంది కదా, ఈ ఆర్చీకి ఇక్కడ కటన్స్ వేద్దాం అనుకుంటున్నా. ఇంతవరకు కటన్స్ వేద్దాం అనుకుంటున్నా. ఎందుకు వేస్తాను అనుకుంటున్నానంటే అక్కడ మిషన్ పెట్టుకున్నా నాకు అదొక రూమ్ లాగా ఉండిద్ది అని చెప్పి ఇక్కడ కటన్ పెడదాం అనుకుంటున్నా. ఒకసారి కామెంట్ చేయండి, అంటే ఇట్లా కటన్ పెట్టుకుంటే బాగుండిద్దా బాగోదా, కటన్ వేస్తే బాగుండిద్దా బాగోదా కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వచ్చేసి ముందైతే పూజ గది కట్టుకున్నారండి. పూజ గది అండి. నా వీడియోలు చాలా మంది పూజ గది చూసి చాలా బాగుంది అంటున్నారు. నా పూజ అంటే నేను చేసే పూజ విధానం అది కూడా చాలా బాగుందని కామెంట్లో పెడుతున్నారు. నా పూజలు చూసే చాలా మంది ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైకులు చేస్తున్నారు, నన్ను సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ వల్ల ఇప్పుడు ఏడు దాకా అయితే ఉన్నాను. మోనిటైజేషన్ ఛానల్ అయితే మోనిటైజేషన్ అయిపోయింది, గూగుల్ పిన్ వచ్చింది. ఇక మనకి డాలర్లు అనమాట. డాలర్లు అయితే అప్పుడు మనకు మనీ అనేది చేతికి వచ్చింది. అది కూడా మీ దయనండి, మీరు వీడియో చూస్తేనే నేను కూడా మనీ అంటే డబ్బులు తీసుకోగలుగుతాను. ఇక అది ఇప్పుడు వచ్చేసి పూజ గది అయితే ఇలా కట్టించుకున్నామండి. నేనైతే పూజ గది గురించి ఒక విషయం చెప్పాలి. ఇల్లు గురించి కన్నా పూజ గది గురించి ఒక విషయం చెప్పాలి. పూజ గది అయితే మేము సపరేట్గా ఉండాల్సిందే అని చెప్పి పెట్టించుకున్నామండి. పూజ గది అయితే పూజ గది సపరేట్గా కావాలి అంటే 2 రూములు ఎక్స్ట్రా పడతాయి, అట్లా పెట్టాల్సిందే అన్నారు. 4 రూముల్లోనే వచ్చిద్దా అని అడిగితే రాదు, వచ్చినా కానీ చిన్నగా ఉంటాయి అన్నారండి. అందుకని చెప్పి ఆ 2 రూములు పెంచాల్సి వచ్చింది. ఆ 2 రూములు పెంచి ఇప్పుడు పూజ గది, వంటగది, అటు హాల్ అయిందనమాట. ఇది మధ్యలో హాలు. ఇట్లా అప్పుడు ఎల్ షేప్ వచ్చేసింది, 2 బెడ్రూమ్లు వచ్చినాయి. కాకుండా ఇల్లు పెద్దగా ఉన్నా కానీ రేపు పిల్లలకు పెద్ద అంటే పెళ్ళిళ్ళైనా పేరెంట్ అయినా ఏదైనా ఇబ్బంది ఉండదని మాకు అనిపించింది. అనిపించి మేము అనుకున్న బడ్జెట్ కన్నా మాకు ఎక్కువ అయిందండి. కాకపోతే ఎక్కువైనా బాధ లేదు, ముందు ముందు పని చేసుకొని అప్పు అయితే తీర్చుకోగలుగుతాము. ఇప్పుడు కనుక మనం పునాది అనేది వేసుకొని ఇల్లు అంటే పెంచుకొని ఇల్లు కట్టుకోకపోతే రేపు పొద్దున డబ్బులు ఉన్నప్పుడు అయ్యో ఇల్లు పెద్దగా కట్టుకోలేకపోయాం అనిపించింది కదా, సరే అప్పో సప్పో అయినా మంచిదే అని చెప్పి మేమైతే ఇల్లు ఇలా కట్టుకున్నామండి. మా కష్టం అంతా, మా ఆయన కష్టం అంతా ఇంట్లోనే ఉంది. ఒక్కొక్క పునాదికి మా ఆయన కష్టమేనండి మొత్తం కూడా. నిజంగా మా ఆయనకైతే ఈ వీడియో వరకు చదువుతున్నాను, ఒకరు మా ఆయన చూసినా చూడకపోయినా మా ఆయనకైతే చాలా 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 ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. ఎందుకనంటారా, ఈ ఇంటి గురించి చాలా బాధపడ్డా నేను. 15 సంవత్సరాలు కష్టపడ్డామండి. అద్దెళ్ళల్లో ఉండి 15 సంవత్సరాలు కష్టపడ్డాము. 15 సంవత్సరాలు కూడా వాళ్ళకి ఇష్టం ఉన్నా మనకి ఇష్టం లేకపోయినా అద్దెళ్ళు అనేది మనకి ఇష్టం ఉన్నా వాళ్ళకి ఇష్టం లేకపోయినా మనం ఇల్లు అయితే మారాలి, తప్పదు. వాళ్ళు ఖాళీ చేయండి అన్నారనుకోండి, మనమైతే ఖాళీ చేసేయాల్సిందే, తప్పదు. అప్పుడైతే నాకు నరకం కనపడేదండి. మా పిల్లలు చిన్న పిల్లలు, మా అబ్బాయికి ఏమో 10 సంవత్సరాలు, మా అమ్మాయికి ఏమో 5 సంవత్సరాలు, అట్లా చిన్న పిల్లలు అనమాట. చిన్న పిల్లలు అప్పుడు నేను ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో అయ్యాయి. మీకు ఇంకో విషయం ఏంటంటే, అంటే ఒక్కళ్ళే ఉండారా, మీరే ఒక్కళ్ళే కష్టపడ్డారా అంటే అట్లా కాదండి. మేము తెలంగాణ వెళ్ళాం కొన్నాళ్ళు, తెలంగాణ వెళ్ళి తెలంగాణలో ఉన్నాము. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నాం అనమాట. చిన్నపిల్లలప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము. ఇబ్బంది పడి అలా కష్టపడకుండా 15 సంవత్సరాలు కష్టపడ్డామండి. తెలంగాణ వెళ్ళి 15 సంవత్సరాలు కష్టపడ్డాము. కష్టపడి మేము కష్టపడ్డ ఫలితం అనమాట మాకు ఇల్లు. అంటే మా పక్కదే, అంటే ఇప్పుడు మన పుట్టిన ఊరు, మన అత్తగారు ఊరు, ఈ ఊరు వదిలిపెట్టి వేరే ఊరు వెళ్ళి కష్టపడి బతకాలంటే చాలా కష్టం అండి. అది పడిన వాళ్ళకే తెలిసిద్ది.
ఉండు ఊర్లో సొంత ఇంట్లో ఉండే వాళ్ళకి అస్సలు తెలవదు. అది అద్దింట్లలో ఉండేవాళ్ళకి, బయటికి వెళ్ళి సంపాదించిన వాళ్ళకి ఆ బాధ ఒక్కటే తెలుసు. ఎందుకంటే మనోళ్ళు అనేవాళ్ళు కనపడకుండా చాలా బాధపడ్డాను, చాలా చాలా రకాలుగా బాధపడ్డాను అనమాట. చాలా బాధ అనిపించిందండి అప్పుడైతే. ఇప్పుడు ఇల్లు వేసుకొని మాకనేది ఒక నీడ అనేది పడింది, మాకంటూ ఒక ఇల్లు ఉందనే సంతోషం చాలా బాగుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తృప్తి ఏంటంటే మన ఇంట్లో మనం ఉంటున్నాము అన్న ఆలోచన అంతే, అంతకుమించి ఇంకేం లేదు. కష్టం అంటావా ఎప్పుడు ఉండేదే, కష్టం అనేది ఎప్పుడు ఉండిద్ది. మనం కష్టపడతానే ఉండాలి, మన పిల్లల కోసం ఏంది, మన కోసం ఏంది, కుటుంబం కోసమని కష్టపడుకుంటానే ఉండాలి. ఇక సర్లే అండి, ఇక ఇల్లు పెంచు, 2 రూములు పెంచినా బాధ లేదులే, ముందు ముందు ఇక అప్పు తీర్చుకోవచ్చు అని చెప్పి ఆ 2 రూములు అయితే పెంచాము. కంపల్సరీ పూజ గది ఉంచుకోవాలని చెప్పి ఇలా పెట్టుకున్నామండి. ఇక అది ఇప్పుడు వచ్చేసి అండి. ఇంకా మేము అది తీసుకొచ్చుకోలేదు, టేబుల్ అయితే తీసుకురాలేదండి. తెచ్చుకుంటాము, చిన్న చిన్నగా తెచ్చుకుంటాము. ఇక ఇవన్నీ అయితే ఖాళీగానే ఉండయి. ఇక్కడ డైనింగ్ టేబుల్ అది వేసినప్పుడు ఇక్కడ ఏమైనా బొమ్మలు అవి పెట్టుకోవడానికి సెట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికి అయితే నేను ఏం కదిలించలేదు, చెప్పాను కదా ఇప్పుడే ఇల్లు వేసుకొని ఉండామండి, అందుకని చెప్పి నేను ఏం కదిలించలేదు, ఉన్న దాంట్లోనే సర్దుకొని ఉండామన్నమాట. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ అండి. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ టూర్ కూడా చూపించమంటారు, ఏముంటాయండి దాంట్లో? పచ్చళ్ళు, పాలు, పెరుగు, కూరగాయలు, అంతకుమించి ఏముంటాయి చెప్పండి. మా ఫ్రిడ్జ్ చూసి ఫ్రిడ్జ్ టూర్ కూడా చేయమంటారు. ఇక అది ఫ్రిడ్జ్ అయితే ఇదండి. వంటగదిలోకి అయితే వచ్చేసేయండి. నా వీడియోలు వ్లాగులు చూస్తారు కదా మీరు, షార్ట్లు కానీ వ్లాగులు కానీ ఇంట్లో పనులు అని అన్నీ చూస్తారు కదా, మొత్తం ఇదే ప్లేస్ అండి. ఇక్కడ నేను ఇక్కడే వాడేది వంట కానీ ఇక్కడ అంట్లు కానీ ఇవి మొత్తం అనమాట. బ్లాగ్ చూసేది మీరు ఈ గదిలోనే. ఒకసారి చూడండి మా వంటగది కూడా చూసేయండి ఎలా సర్దుకున్నాను అండి. ఎక్కువ సామాన్ కూడా లేవు, నాకు ఉన్నంతలో చక్కగా సర్దుకున్నాను. ఒకసారి చూసేయండి. బెడ్రూమ్ మధ్యలోనండి ఇట్లా చిన్నగా వచ్చింది. అయితే ఇక్కడ ఒక సింక్ పెట్టుకున్నాము. అంటే అటు రూమ్లో ఉన్న వాళ్ళైనా ఇటు రూమ్లో ఉన్న వాళ్ళైనా గబుక్కు నుంచి ఇట్లా చేతులు కడుక్కోవడానికి బాగుంటుంది అని చెప్పి ఇక్కడ ఒక సింక్ పెట్టుకున్నాము. ఇక ఇప్పుడు వచ్చేసి బెడ్రూమ్ పెడతారండి. ఇగో ఇక్కడ ఉంది చూసారా కర్టను, ఇది ఇట్లా అంటే ఇది పెట్టుకున్నామండి. స్టీల్ పైప్ అయితే తేలేదు, తర్వాత తెచ్చుకుందామని అని చెప్పి తేలేదు. ఇది కర్టన్ ఇట్లా ఇట్లా పెట్టేసుకుంటాను. ఈ కర్టను ఇది బెడ్రూమ్కి. ఈ బెడ్రూమ్కి అయితే ఏం పెట్టలేదు కర్టను, ఈ బెడ్రూమ్ వరకే పెట్టేశాను.
ఇది వచ్చేసి డబుల్ కాట్ అండి. ఈ డబుల్ కాట్ చేయించి కూడా ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు సంవత్సరాలండి, 15 సంవత్సరాలు ఈ మంచం చేపించి మేము సొంతంగా అంటే చేయించుకున్న మంచం అనమాట. ఇది తెలంగాణలోనే చేయించుకున్నామండి. ఇది బెడ్రూమ్ అయింది కాబట్టి, ఇల్లు కట్టుకున్నాం కదా, ఇది సపరేట్గా బెడ్రూమ్ అయింది కాబట్టి ఇది ఇక్కడ పెట్టేసాము. ఇక ఇది వచ్చేసి అర్మార్లు అండి, మనం బట్టలు అవి పెట్టుకోవడానికి అన్నిటికీ ఇక అర్మార్లు. పైన వచ్చేసి అది సెల్ఫ్ లాగా పైన ఉంటుంది. దానికి కూడా అయితే మేము కబోర్డ్లు ఏం పెట్టలేదు కాబట్టి అది అలానే ఉంది. కబోర్డ్లు అవి కూడా పెడితే ఒక మన బట్టలు అవి పెట్టుకోవడానికి బాగుండేది. కాకపోతే కబోర్డ్లు మేమేం పెట్టలేదు. ఇక మేము ఇప్పుడు పెట్టేం కూడా అండి. ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాం కదా, భగవంతుడు ఇల్లు ఇచ్చాడు మాకు, అదే చాలు. నేనైతే అదే సంతోషం అనుకుంటున్నాను. ఉండంతలో ఇల్లు కట్టుకున్నాము, మాకు అదే చాలు. ఇంకా నేను అది కావాలి ఇది కావాలని ఆశకైతే పోవట్లేదు. దేవుడు ఎప్పుడు మనకి ఇస్తాడో అప్పుడే మనకి ఏదైనా అయ్యిద్ది అనమాట. అందుకని చెప్పి నేను దేనికి అడవుడు పడతలేదు. ఉన్నంతలో తృప్తిగా ఉండామండి, అంతే చాలు. ఇక ఇప్పుడు వచ్చేసి అదే చూపెడతా. ఇంకోటి వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అండి. అయితే ఇంటి సామాను కొన్ని కొన్ని మిగిలినవి అవి ఉన్నాయి కదా, ఇప్పుడైతే లేవులేండి. ఈ అట్టపెట్టెలు ఇవన్నీ ఉంటే కొన్ని తీసుకో, ఈ అరమర్లు అయితే ఇట్లా పెట్టేసాం. దడుచుకోమాకండి. ఇక ఇట్లా సామాను ఉంటే ఈ గదిలో వేసేసుకున్నాము. ఇక మేము వాడేది ఆ బెడ్రూమ్ అను హాలు, పూజ గది, వంటగది అనమాట. ఇదైతే వాడను, ఇది వాడనండి. ఈ మిషన్ వచ్చేసరికి నేను కుట్టే మిషన్ అండి, జిగ్జాగ్ మిషన్ ఇది. అంతకుముందు ఇది ఒక గడ్డే ఉండేది, ఇప్పుడైతే ఇది పాతది. ఈ స్టాండ్ ఉంది కదా, ఈ స్టాండ్ పాత కొనుక్కొచ్చుకున్నాను, సెకండ్ హ్యాండ్ అనమాట. సెకండ్ హ్యాండ్ కొనుక్కొచ్చుకొని కొత్త బళ్ళు వేయించుకున్నాను. ఈ గడ్డ అనేది ఈ మిషన్ మీద పెట్టేసుకున్నానండి. బాగా ఇబ్బంది అవుతుంది, అంటే ఆ మిషన్ తీసి ఈ మిషన్ పెట్టడం, ఈ మిషన్ తీసి ఆ మిషన్ పెట్టడం ఇబ్బంది అవుతుంది. అందుకని ఈ జిగ్జాగ్ మిషన్కి ఇది సెకండ్ హ్యాండ్ తీసుకొచ్చుకొని ఇలా సెట్ చేసుకున్నాను. ఇక ఈ రూమ్లో ఇలా పెట్టేసుకుంటాను. చీర పాలు ఉన్నప్పుడు ఈ గదిలోకి వచ్చి చీర పాలు వేసుకుంటాను. ఈ రూమ్ అయితే అసలు వాడను. నేను కుట్టే మిషన్ కూడా చూపెడతానండి, మీకు ఇందాక చూపించలేదు కదా, చూపెడతారండి.
ఇప్పుడు మా ఇంట్లో ముగ్గులు అయితే చూద్దరు కానీ అయితే పూజ గదిలో లోపల బయట నేనే వేసుకున్నానండి. పూజ గదిలో కానీ బయట కానీ గడప దగ్గర ఉన్నాయి కదా, ఆ రెండు ముగ్గులు అయితే నేనే వేసుకున్నాను. ఇక బయట అంటారా, హాల్లో మళ్ళీ బయట పెయింటింగ్ వాళ్ళతోనే వేయించుకున్నామండి. అయితే ముగ్గులు చాలా బాగున్నాయి, బాగా వేయించుకున్నారు ముగ్గులు అయితే అని చెప్పి కామెంట్ పెడుతున్నారు. అందుకని ఈ హౌస్ టూర్లో ముగ్గులు కూడా చూపిస్తున్నానండి మీకు. ఇక పెయింటింగ్ వాళ్ళు మటుకి మనకి గోడకేసే పెయింటింగ్ వాళ్ళు అయితే వాళ్ళు వేయరండి. మనకి గడపలకు కానీ ముగ్గులు వేసే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళని మాట్లాడుకొని వేసుకోవాలన్నమాట, వేయించుకోవాలి ముగ్గులు అయితే. పెయింటింగ్ వాళ్ళు కాబట్టే అంత నీట్గా అంత అందంగా వచ్చినాయండి ముగ్గులు. అదే మనం వేయటం అయితే ఇంట్లో మనం వేసుకోవటం అయితే అంత నీట్గా రావు. పెయింటింగ్ వాళ్ళు వేయటం కాబట్టి వాళ్ళకి చేయి బాగా తిరిగిద్దండి, వాళ్ళు వేయబట్టే ముగ్గులు ఇంత నీట్గా బాగా కనిపించినాయి. అది కూడా మనకు నచ్చిన ముగ్గే వేసారనమాట. మీకు ఏది నచ్చితే ఆ ముగ్గే వేస్తామమ్మా అని చెప్పి చెప్పారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళకి వాళ్ళే సొంతంగా అంటే వాళ్ళే గీసి వెళ్ళిపోతారేమో అనుకున్నా, నేను అలా అడగలేదండి, ఎందుకనంటే మాకు నచ్చినట్టుగా మాకు నచ్చిన ముగ్గు వేయాలి అని చెప్పి మేము పెయింటింగ్ వాళ్ళతో మాట్లాడాము. అలాగే అన్నారు. మనం చూపించిన ముగ్గే మన ఇంట్లో ముగ్గులు అయితే వేసేసారండి.
ఇదిగోండి, నేను కుట్టే మిషన్ ఇదే. ఇక్కడ పెట్టుకుంటాను, ఇక్కడ పెట్టుకొని ఇక్కడ కుట్టుకుంటే టీవీ చూస్తారనమాట. అందుకని ఇక్కడ కట్టనేద్దాము, ఇది మామూలుగా మిషన్ వారికి వాడేసుకుందాం అని చెప్పి అడిగింది ఇందాక మిమ్మల్ని. ఈ సోఫా సెట్ ఉంది కదండి, ఈ సోఫా సెట్ కూడా తెలంగాణలో కొనుక్కుంది. తెలంగాణలో కూడా అండి పాతవి కొనుక్కున్నాం మేము, పాతవి కొనుక్కున్నాం. అది ఎంత అనుకున్నారు? 2000. ఇది ఈ రెండు కుర్చీలు, ఇంకో బల్ల ఉంది ఇంట్లో, అవి మొత్తం కలిపి 2000 పాతవి కొనుక్కున్నాము. అయితే మేము ఇంట్లోకి వచ్చే ముందు మా మెయిన్ డోర్ ఉంది కదా, వార్నిష్ ఇది వేస్తుంటే మెయిన్ డోర్ కూడా దీనికి కూడా వేయించుకున్నాం. వేయించుకునేసరికి కొత్త ఇలా కనపడుతుంది మీకు. అయితే అది మొత్తం తెలంగాణ నుంచి, అంటే తెలంగాణలో కొనుక్కునేయండి. ఇక్కడికి వచ్చినాక కొన్న అయితే ఏమీ లేవు. ఇల్లు వేసుకున్నాము అదే చాలు. ఇక్కడికి వచ్చినాక ఏమీ లేదంటే ఏంద్రమ్మా చక్కగా ఇల్లు వేసుకున్నావు కదా అంటారేమో. నిజమేనండి, ఇల్లు అయితే వేసుకున్నాము మేము. తెలంగాణ వెళ్ళి వచ్చినాక ఇల్లు వేసుకున్నాం. నాకు ఆంధ్ర పుట్టిల్లు, తెలంగాణ అత్తగారి అనమాట. నేనైతే రెండింటిని కూడా వదులుకోలేను. ఎందుకని అంటారా, తెలంగాణ అన్నం పెట్టిందండి, ఆంధ్రనేమో జన్మనిచ్చింది అనమాట. అందుకని చెబుతున్నాను. ఇక అది మా ఇల్లు హౌస్ టూర్ అయితే ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి. కామెంట్ చేసి మా హౌస్ టూర్ అది ఎలా ఉంది ఏంటిది అనేది చెప్పండి. చాలామంది చాలా రకాల, అంటే చాలా రకాలుగా అంటున్నాను, చాలామంది అడిగారు మా హౌస్ టూర్ అయితే చూపించరమ్మా చూపించరమ్మా, ఇల్లు చూపించు ఇల్లు చూపించు అని. ఎప్పుడు కుదిరింది అనమాట చూడండి ఇల్లు చూపించడానికి. ఇప్పటికైతే చూపించాను కదండి, మీరు అందరూ అడిగారు కదా, అడిగిన వాళ్ళందరూ వీడియో చూడాలి, చూసి మా ఇల్లు ఎలా ఉందో మీరు కామెంట్ చేయాలి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. సరేనండి. అంటే మా ఇల్లు ప్లాను అది ఎలా ఉంది ఏంటిది, మీకు నచ్చిందా లేదా చెప్పండి, అంతే చాలు, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇక అదేనండి, బాయ్ అండి. అవును, వీడియో నచ్చిందా?